అంటే ఎంఎస్ఎంఈ కింద షాప్ ఏదైనా పెట్టుకుంటా అంటే అడిగాను సార్. పొలం పనులకు వెళ్తున్నాము.
ఆ, పలు
అదే అమ్మా. ఇంకేంటమ్మా, ఏంటి ఎట్టున్నారు?
బాగానే ఉన్నాం సార్.
ఇల్లు ఎప్పుడు కట్టారమ్మా?
రెండు వేల పదిహేడులో
సార్, రెండు వేల పదిహేడులో మాకు శాంక్షన్ అయింది సార్. ఆ ఇల్లు కట్టుకోమని ఆర్డర్ వచ్చింది సార్. రెండు వేల పద్దెనిమిదిలో పూర్తి అయిపోయింది.
డబ్బులు వచ్చిందా?
ఎన్టీఆర్ హౌస్
డబ్బులు రాలేదా?
ఇంకా రాలేదు, ఇవ్వలేదు.
ఇంకా ఇవ్వాల?
మన చేతుల్లో మేము కట్టుకున్నామయ్యా ఇల్లు. హౌసింగ్ పాత వాళ్ళు ఇంకా అది మాకు రానివ్వలేదు.
ఇప్పుడు ఎంత రాలేదమ్మా మీకు?
ఇంకా నలభై వేల నాలుగు వందల నాలుగు వేలు రావాలి సార్.
నలభై వేలు రావాలా?
వైసీపీ గవర్నమెంట్ ఆగిపోయింది సార్. మళ్ళీ మన దాంట్లో ఇస్తా అన్నారు, మనం వస్తున్నాం సార్. ఇప్పుడు వస్తాయమ్మా ఇవి.
ఎన్టీఆర్ హౌసింగ్ కింద కట్టారు సార్.
కాదు కాదు.
మనకి రైతుకు రావాల్సిన ట్వంటీ ఫోర్ థౌసండ్ ఎన్ఆర్జీఎస్ ఫండ్ మొత్తం కలిపి ముప్పై ఎనిమిది వేలు డ్యూ ఉంది సార్. గవర్నమెంట్ మారాక ఆపేశారు సార్. ఎన్టీఆర్ హౌసింగ్ అంతా కూడా ఆగిపోయింది, పేమెంట్స్ ఆపేశారు. ఈ విలేజ్లో మనకి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ లాగా పేమెంట్ ఉంది సార్ ఎన్టీఆర్ హౌసింగ్.
ఏది?
ఎన్టీఆర్ హౌసింగ్ కింద ట్వంటీ ఫోర్ ల్యాక్స్ మనకి పేమెంట్ డ్యూ ఉంది సార్ ఈ విలేజ్.
ఈ విలేజ్లో ఇరవై నాలుగు లక్షలు.
జిల్లా మొత్తం నలభై ఆరు కోట్లు ఉంది sir.
ఈ విలేజ్లో అయితే ఇరవై నాలుగు లక్షలు, Twenty four lakhs.
Twenty four point four four lakhs.
ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా. ముప్పై ఎనిమిది వేలు మొత్తం ఊరిదంతా ఇచ్చేయమంటాం.
మీరు ఇప్పుడు ఓకే అంటే
నేను అక్కడ అనౌన్స్ చేస్తాను. ఇప్పుడు ఇచ్చేసేయండి, ఉంటే చెక్ ఇచ్చేసేయండి అమ్మాయికి మాత్రం.
పిఎంఈజీపీ కింద పిఎంఈజీపీ కింద మేము శాంక్షన్ మీ అబ్బాయికి లైవ్లీహుడ్కి ప్రపోజ్ పెట్టాము సార్.
ఊరంతా ఇచ్చేస్తాం.
మీరు ఓకే అంటే ఆర్డర్ తీపిస్తాము.
ఏం ప్రపోజల్ పెట్టారు?
త్రీ ల్యాక్స్ లోన్ ఇస్తారు సార్. దాంట్లో one lakh one lakh five thousand subsidy, మిగతాది మేము పే చేయాల్సి ఉంటుంది. సెల్ ఫోన్ షాప్ పెట్టుకుంటానని
పెట్టుకుంటావా? నమ్మకమేనా?
రిపేర్ త్రీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. రిపేర్ చేస్తాను బాగా, ఫస్ట్ సేల్స్ కానీ చేస్తాను. త్రీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ప్లస్ రిపేర్ కానీ కాంబినేషన్ ఉంటుంది. మనకి అలవాటు చాలా వచ్చు. ఇంకా నీట్గా పని చేసుకుంటే సబ్సిడీ లోన్ కట్టుకుంటాం.
షాప్ ఎక్కడ పెట్టుకుంటావు?
నర్సరావుపేటలోనే పెట్టుకుంటాం సార్, సిటీలో.
నరసరావుపేటలో పెట్టుకుంటావు.
సిటీ అయితే మనది బేరాలు బాగా జరుగుతాయి కదా సార్. పల్లెటూరు అయితే కొంచెం అటు ఇటుగా ఉంటుంది.
ఇదిగో
పల్లెటూరు అయితే మనకు కొంచెం
కస్టమర్ తక్కువ ఉంటుంది సార్.
ఎంత దూరం ఇక్కడ నరసరావుపేట నుండి ఒక రెండు కిలోమీటర్లు, మూడు
కస్టమర్ తక్కువ.
Four kilometres five to six kilometres.
నాలుగు నాలుగు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. నువ్వేంటమ్మా, ఏం చదువుకుంటావు నువ్వు?
నేను డాక్టర్ చదువుతున్నాను.
డాక్టర్ చేయాలనా?
నీట్కి ట్రైనింగ్ తీసుకున్నాను.
ఏమ్మా తీసుకుంటున్నావు?
నీట్కి ట్రైనింగ్ తీసుకున్నాను.
అమ్మాయి సీనియర్ ఇంటర్ చదువుతుంది సార్, బైపీసీ.
ఎక్కడ
ఇక్కడ నేను ఇప్పుడు నాడు ఉమెన్స్ కాలేజ్లో చదువుకుంటున్నాను సార్. సీనియర్ ఇంటర్ చదువుకుంటున్నాను బైపీసీ.
తీసుకున్నావు?
సార్ వాళ్ళు ఇప్పిస్తాను.
సార్, అమ్మాయి కోచింగ్కి ఏదన్నా మనం సపోర్ట్ చేయని అడుగుతున్నారు సార్.
ఇప్పిస్తాం కదా.
కోచింగ్ కావాలంటే మనం సపోర్ట్ చేస్తాం సార్. నీట్ కోచింగ్ finance.
అంటే ఏ విధంగా ప్లాన్ చేయగలుగుతారు అనేది ఇంపార్టెంట్.
Yes sir.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆస్తి ఏమి లేదమ్మా, పొలాలు కానీ ఏం లేవా?
లేదు లేదు అయ్యగారు, మాకు ఏం లేదు.
ఎట్లా చనిపోయాడు మీ హస్బెండ్? ఎట్లా చనిపోయాడు? చిన్న కరోనా వచ్చి చనిపోయాడా?
కరోనా వచ్చి చచ్చిపోయారు అయ్యగారు.
కరోనా సమయంలో
సెకండ్
సెకండ్ సెకండ్ వేవ్లో. అంటే ఎంత ఏజ్ ఎంత అప్పటికైంది?
ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యగారు.
ఏమన్నా అలవాట్లు ఏమైనా ఉన్నాయా, తాగుడు కానీ అవన్నీ?
ఏం లేవు అయ్యగారు, అసలు ఏం లేవు. మేము ప్రార్థనకి వెళ్తాం అయ్యగారు, ప్రార్థనకి వెళ్తాం.
ఏమా
Church కదా.
ప్రేయర్కి వెళ్తాను
ప్రేయర్కి వెళ్తారు.
అవును, మాకు అసమంటి అలవాట్లు ఏం లేవు.
అంటే ప్రేయర్ పోయేవాళ్ళు ఎవరు చేయరా పని? తాగుతారు కదా,
తాగుతారు
లేదు సార్.
కొంతమంది తాగుతారు కదా.
కానీ ఉంటారు
దాంట్లో బాప్టిస్మా అని ఒకటి ఉంటుంది, అది తీసుకున్న తర్వాత
కానీ
ఒకటి ఉంటుంది, అది
అలాంటి అలవాట్లు
తీపించుకున్నాక
తీసుకున్న వాళ్ళు తాగరు.
ఏవి చేయరు.
అలవాట్లోకి వెళ్ళరు కదా. ఇంకా బాప్టిజం తీపించుకున్నాక ఇంకా దాన్ని అనేది ఇంక వెళ్ళకుండా ఉండాలి మనం.
డిసిప్లిన్గా ఉంటారా మీరు?
రొట్టె రసం తీసుకునేటప్పుడు ఇంకా ఇంకా అది అయ్యగారు.
అచ్చా,
అట్టాగైతే ఏం అలవాట్లే.
అంటే కొంతమంది దేవాలయానికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది చర్చికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది మసీదు పోతారు, తప్పులు చేస్తారు.
అవును
ఉన్నాయి, రకరకాల మనుషులు ఉన్నారు.
ఉన్నారు. కానీ మాకైతే మా హస్బెండ్కి అయితే అసలు ఏం లేవు.
మీకు మీకు అలవాటు లేదు. అదే నేను చూస్తే నీ వయసు కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాలే. కాబట్టి ఈ వయసులో పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఆయన ఎటు చనిపోయాడు నాకు ఆశ్చర్యం వేసి అడుగుతుంది. కరోనా సమయంలో చనిపోయాడు. ఇప్పుడు నువ్వు నీకు కూడా పద్దెనిమిది ఏళ్ళే,
పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాలు సార్.
నువ్వు కూడా స్కూల్ నిలిపేశావు.
సార్ స్కూల్ నింపేసాను సార్. దాని తర్వాత అమ్మ అంటే ఇంకా అమ్మ ఒకటే కష్టపడలేకపోతుందని చెప్పేసి నర్సాపేటలో చిన్న వర్క్ తీసుకుని ఇంకా ఆ వర్క్కి వెళ్ళాను. డాడీ చనిపోయిన తర్వాత.
ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా?
పెట్టుకుంటాం అయ్యగారు.
సోలార్ పెట్టిచ్చేస్తే కరెంట్ బిల్లు కట్టే పని
కరెంట్ బిల్
సర్వే చేసాం సర్వే చేశాం సార్.
ఉండదు.
ఎలిజిబిలిటీ దొరికింది సార్, చేస్తాం సార్.
ఆల్మోస్ట్
ఈ విలేజ్ అంతా చేస్తారా? విలేజ్ చేస్తారా?
విలేజ్ అంతా చేశాం
విలేజ్ అంతా
ఎన్ని యూనిట్లు వస్తాయి విలేజ్లో? ఎస్సీస్ ఉన్నారు?
సార్. ఎస్సీస్ మనకి వన్ సిక్స్టీ వన్ ఎలిజిబుల్, అంటే స్పేస్ ఉన్న వాళ్ళు వన్ సిక్స్టీ వన్ వచ్చారు సార్. వాళ్ళందరికీ మనం చేస్తాం సార్.
ఓకే, స్పేస్ లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఎస్సీస్?
వన్ సిక్స్టీ త్రీ ఉన్నారు సార్.
ఇంకా వన్ సిక్స్టీ త్రీ ఉన్నారు. ఇప్పుడు క్రాస్ సబ్సిడీ ఇచ్చి ఏమైనా రెస్కో ఒకటి పెట్టి ఊరంతా పెట్టిన తర్వాత ఈ యొక్క వీళ్ళందరికీ సర్ప్లస్ వస్తే ఇక్కడి నుంచి వాళ్ళకు కూడా ఇచ్చి ఏ విధంగా చేయగలుగుతాం?
గ్రేట్ ప్లాన్ చేస్తాం.
మన ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డర్స్ అంతా సర్వే జరుగుతుంది sir, అయిపోయింది.
No, S C S T hundred percent ఏమన్నాను.
Hundred percent sir.
రెండోది మిగిలిన వాళ్ళకు కూడా ఏమన్నాం, మనకి ఇది స్కీమ్ ఉంది, ఈ ఊర్లో వచ్చినప్పుడు ఇచ్చేస్తాం.
Okay sir.
ఇచ్చేసేటప్పుడు ఏమో సర్ప్లస్ వస్తే ఆ సర్ప్లస్ని కూడా మన గ్రిడ్ తీసుకోవడం, లేకుంటే వాళ్ళే ఉపయోగించుకోవడం, దాన్ని వర్కౌట్ చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది.
మన గ్రిడ్. ఓకే.
అంటే ఈ- ఇలాంటి విలేజెస్ విజిట్ చేసిన విలేజెస్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు సోలార్కి వెళ్ళిపోండి. మీరు ఈ విలేజ్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సోలార్ చేసేయండి, ఒక ఐడియా వస్తుంది. ఇంకేంటమ్మా, ఏంటి చెప్పండి మీ కష్టాలు?
ఇంకేమున్నాయండి మా కష్టాలు? మా పాపని బాబుని చదివించుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా వాళ్ళ కోసమే నేను ఇంత ప్రయాసపడుతున్నాను, నా బిడ్డల కోసమే, ముఖ్యంగా నా బిడ్డలు చదివించుకోవటం కోసం. నేను ఆయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమి ఐదు సంవత్సరాల పాలనలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను.
ఏదమ్మా? ఉమ్.
అప్పుడు జరిగిన మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల పాలనలో మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు. మేము చాలా ఇబ్బంది పడ్డాం కరోనా టైంలో. ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల పాలనలో కూడా.
ఉమ్.
అప్పుడు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే మీకు పింఛను ఇస్తాము, లేకపోతే మేము ఇయ్యం.
పింఛన్ ఇస్తాను.
సచివాలయంలోకి వచ్చిన పింఛను వెనక్కి వెళ్ళిపోయింది.
ఉమ్.
వెనక్కి వెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చి మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛను కోసం, యాభై వేలు తెచ్చి.
ఉమ్. ఉమ్.
అప్పుడు మాకు సచివాలయంలో పింఛను ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే.
ఉమ్.
ఆ యాభై వేలు కట్టుకొని ఇప్పుడు నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పింఛను తీసుకుంటున్నాను.
అవును.
ఇప్పుడు నాలుగు వేలు నువ్వు వచ్చి నాకు అయ్యగారు నా బిడ్డని ఆ నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డని నేను పోషించుకొని చదివించుకుంటున్నాను.
యా.
అబ్బాయి తెచ్చిన రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో మా ఆయుధ ప్రకారం వాడుకున్న ఎట్నా సరే పాపని చదివించుకునే స్తోమతకి మేము ఇప్పుడు నువ్వు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము వాడుకుంటున్నాం.
అదే
అది
బాగా చదివించమ్మా పాపని, మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఓకే.
డాక్టర్ అవుతావా?
అవుతాను సార్, నమ్మకమే సార్.
నమ్మకమేనా? ఇప్పుడు ఎక్కడ చదువుకుంటున్నావు నువ్వు?
నేను హార్డ్ ఉమెన్స్ కాలేజ్
ఇప్పుడు ఉం?
Guntur sir.
Narasaraopet
నరసరావుపేట.
నరసరావుపేట.
Narasaraopet
నరసరావుపేట మంచి కాలేజ్ అనేది, మంచి కాలేజ్, పాత మిషనరీ కాలేజ్.
మంచి మిషనరీ పాత old sir, hundred years old.
ఈ అమ్మాయిని కోచింగ్ అవన్నీ ఇప్పించి ఏ విధంగా చేయాలో చేయండి. ఈ డబ్బులు ఇచ్చేసి ఇతనికి ఇది చేయండి, లోన్ ఇప్పించండి ఇమ్మీడియట్గా.
తప్పకుండా. Yes yes
ఇమ్మీడియట్గా నువ్వు వర్కౌట్ చేసుకో. ఎంత లోన్ వస్తుంది?
త్రీ ల్యాక్స్ వస్తుంది సార్.
త్రీ ల్యాక్స్ ఎంత subsidy?
One lakh five thousand subsidy sir. మిగతాది లోన్ సార్. ఫిఫ్టీన్ థౌసండ్ ఇతను కాంట్రిబ్యూషన్ పెట్టింది పిఎంఈజీపీ కింద sir.
అది దేని కింద వస్తుంది ఆ subsidy?
P M E G P sir.
Subsidy దేని కింద ఇస్తున్నారు?
S C yes sir
ఎంఎస్ఎంఈనా? దేని కింద? ఏ గవర్నమెంట్ ఆఫ్ ఇండియానా? ఏ ఫండ్స్
government of India sir, government of India.
Government of India, Government of India, Prime Minister Employment Guarantee Scheme sir.
అదే PMG దాని కింద వస్తుంది. అదే
అది ఉంది సార్. అగ్రికల్చర్ ఉంది sir.
Life stock
Live stock mission ఒకటి ఉంది సార్. పిఎంఈజీపీ ఉంది సార్. ఆ తర్వాత ముద్ర ఉంది సార్.
అవి ఉన్నాయి. మన కార్పొరేషన్లో కూడా లింక్ చేసామా లేదా?
అది ఒక్క సబ్సిడీ మాత్రమే ఒక ఫ్యామిలీకి వస్తుంది sir.
fifty thousand sir.
అది Fifty thousand ఉంది సార్. దీంట్లో ఎక్కువ వస్తుందని దీని కింద పెట్టాము సార్. అది ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది సార్.
S C కార్పొరేషన్లో fifty thousand,
దీంట్లో వన్ లాక్ వచ్చింది. ఇది thirty five percent sir.
Um.
thirty five percent sir.
దీనిలో మనం టాప్అప్ చేస్తే బాగుంటుంది.
అదేనండి, ఒక పని చేయండి, ఈ కుర్రాడికి ఎస్సీ కార్పొరేషన్లో మిగిలిన ఇచ్చి ఒక లక్ష రూపాయలే అప్పు ఉంటుంది, టూ ల్యాక్స్ వరకు సబ్సిడీ ఇస్తాం. మేము రెండు లక్షల వరకు సబ్సిడీ ఇమ్మంటాం, ఒక లక్ష రూపాయలు నీకు ఇది ఉంటుంది. అది ఏం కావాలో సెటప్ చేపిస్తారు, నువ్వు వర్కౌట్ చేసుకొని ఇచ్చి ఈ అమ్మాయిని కూడా నీట్కి ట్రైనింగ్ పంపించు. నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు, పార్ట్ టైం.
చదువుకోవాలి సార్. కాకపోతే ఇంట్లో చూసుకోవాలి కదా.
నువ్వు ఇంటర్మీడియట్ ఏంటి ఏం చేసావు అప్పుడు?
టెన్త్ అయిపోయింది సార్. టెన్త్ పాస్ అయ్యి ఇంకా
పాస్ అయినావు. ఇంటర్మీడియట్ ప్రైవేట్ ఇది చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది.
చేస్తాను సార్.
ఇంటర్మీడియట్ పాస్ అయ్యావు అనుకో, then డిగ్రీకి వెళ్ళు, కొద్దిగా టైం స్పెండ్ చేయి.
పిల్లలు ఐటీఐ కూడా చేసి పాలిటెక్నిక్ ఐటీఐ చేశారనుకోండి సార్, మనకి
పాలిటెక్నిక్ ఐటీఐ
నువ్వు పాలిటెక్నిక్ చేయముందు
రాబోయే రోజుల్లో మనకి రెన్యూబుల్ ఎనర్జీలో మంచి జాబ్స్ వస్తున్నాయి సార్. వాళ్ళకి అది కూడా బాగుంది.
అదే పాలిటెక్నిక్ చేయించు, నువ్వు నీకు ఐడియా వస్తుంది, చాలా ఉద్యోగాలు వస్తాయి. రెండోది వచ్చి నీకు వ్యాపారం మీద కూడా కంట్రోల్ వస్తుంది. చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి, ఆ మూడు లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎటు పోవాలో చదువుకుంటూ రెండు పనులు చేయి.
ఓకే.
ఓకే అమ్మా, నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను.
ఓకే అయ్యారు.
ఇది కూడా పెట్టిస్తాం, సోలార్ పెట్టిస్తాం.
ఓకే ఓకే.
ధైర్యంగా ఉండండి. ఈ ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఇప్పించి చదివించాలి. నాకు ఎంబీబీఎస్ చేసేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి ఈ పాపని. జిల్లా అడ్మినిస్ట్రేషన్గా ఉండాలి. We take logical conclusion. Okay అమ్మా, బాగా చదువుకోమ్మా.
Thank you sir.
రండి రండి తీసుకోమ్మా. తీసేయండి తీసేయండి. రామ్మా, అటు చూడమ్మా, ఇట్రా లేమ్మా, ఇటు రామ్మా, ఇటు రండి పిల్లలు, ఇటు రండి.
కరోనా అప్పుడు ఇంటికి కూడా వచ్చాను సార్. కరోనా టైంలో మనం వచ్చి ఇంటికి వచ్చాం సార్. ఇందాక నేను దగ్గర ఉండి పారేసాను. ఎవరు రాలే బయటికి, మన మన కార్యకర్తలే వచ్చారు. రమేష్ గారు వాళ్ళు బియ్యం అవి ఇచ్చారు.
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఓకే అమ్మా, గుడ్, thank you,
జై జై చంద్రన్న, జై జై
జై చంద్రన్.
thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
Chandranna, జై జై చంద్రన్న.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, బాగా చదివిస్తే
సర్ప్రైజింగ్ సార్ మాకు.
ధైర్యంగా ఉండండి. నీకు మళ్ళా కేటగరైజేషన్ కూడా వస్తుందమ్మా.
డాక్టర్ రావాలి,
ఇప్పుడు మాలా మాదిగలో కూడా కేటగరైజేషన్ తీసుకొస్తాం, దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది. బాగా చదువుకో, పైకి వస్తావు. నువ్వు బాగా తెలివిగా ఉన్నావు, కొంచెం ఇంకా బాగా చదువుకోవాలి, కష్టపడాలి. ఇప్పుడు కష్టపడితే జీవితాంతం సుఖపడతావు. కష్టపడతావా?
కష్టపడి
నమ్మకమేనా? ఏంటంటే నువ్వు సెట్ అవుతావా?
సెట్ అయిపోతాను సార్. సెట్ అయిపోతాను సార్.
ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి మీ చెల్లెల్ని చేస్తావా?
చేస్తాను సార్.
ఓకే రా.
నేను డెవలప్ చేస్తాను.
నాకు అక్కడ ఇటురామ్మా, నువ్వు కూడా రా, బాగా చదువుకోండి. అట్రామ్మా. ఓకే అమ్మా, గుడ్. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you, thank you అమ్మా.
మీటింగ్ వెళ్ళండి అమ్మా, మీటింగ్.
ఒకటే వైపు.
సార్ ఏంటి ఫోకసా?
ఏమైంది?